అండి, నా పేరు కొలపతి చంద్రకుమారి. మాది వెస్ట్ గోదావరి జిల్లా పెనుగొండ క్షేత్రం అండి. వాసవి అమ్మవారి పేరు పెట్టుకున్న వాసవి గారికి హృదయపూర్వక ధన్యవాదాలండి. ఇలా ఆషాఢమాస ప్రత్యేకత గురించి చెప్పమని చాలా సంతోషం అండి. ఆషాఢమాస ప్రత్యేకత గురించి చెప్పాలంటే చాలా ఉందండి. ఫస్ట్గా వచ్చేది ఈరోజు పూరి జగన్నాథ ఉత్సవాలండి. వారాహి అమ్మవారి నవరాత్రులు స్టార్టింగ్ అండి. పూరి జగన్నాథ ఉత్సవాలు చాలా కన్నుల పండుగ జరుగుతుందండి. పూరిలో చాలామంది చూడడానికి భక్తులందరూ తరలి వెళ్తారండి పూరి జగన్నాథ స్వామి ఉత్సవాలు చూడడానికి. వారాహి అమ్మవారికి చాలా ఉగ్రంగా ఉంటుంది అమ్మవారు. ఆవిడకి 9 రోజులు, 5 రోజులు, 3 రోజులు నిష్టగా చేస్తే కంపల్సరీ మనకి అనుకున్న కోరిక తీరుతుందని ప్రసిద్ధి అండి. తర్వాత వచ్చేది స్కంద పంచమి. స్కంద పంచమి రోజు పార్వతీదేవి పరమేశ్వరుని కుమారస్వామిని కావాలని కోరుకున్న రోజుటండి. అందుకని ఆ రోజు ఎవరు పిల్లలు లేకపోతే వాళ్ళు పూజ చేస్తే కంపల్సరీ పిల్లలు పుడతారని ప్రసిద్ధి అండి. తర్వాత వచ్చేది ఆ అష్టమి రోజు బోనాల పండుగ అండి. ఆ బోనాల పండుగ ఎంతో కన్నుల పండుగ చేసుకుంటారండి. తెలంగాణలో చేస్తున్నారు, ఇప్పుడు మన వైపు కూడా చాలా బాగా చేస్తున్నారండి. తర్వాత వచ్చేది దశమి నాడు దక్షిణాయనం ప్రారంభం అండి. తర్వాత వచ్చేది ఏకాదశి అండి. ఏకాదశి రోజు తొలి ఏకాదశి అని, చాతుర్మాస ఏకాదశి అని అంటారండి ఏకాదశిని. తర్వాత ఆ రోజు నుండే శాకాంబరి అవతారాలు కూడా జరుగుతాయండి. ప్రతి అమ్మవారికి కూరగాయలతో అలంకరించడం జరుగుతుందండి. తర్వాత తొలి ఏకాదశి అంటే విష్ణుమూర్తిని చాలా బాగా భక్తితో ప్రార్థిస్తారండి. ప్రతి ఏకాదశికి ఒక ప్రత్యేకత, ప్రతి ఏకాదశికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుందండి. ఈ ఏకాదశి రోజు చాతుర్మాస పూజలు ప్రారంభమైన రోజుటండి. ఆ చాతుర్మాస పూజలు అంటే విష్ణుమూర్తి శయనపై పవళిస్తూ ఉండగా అందరూ పూజిస్తారండి. 4 నెలలు ఆయన పవళిస్తారండి. ఆ పవళించినప్పుడే ఈ పూజ జరుగుతుందండి. అందులో ఫస్ట్ పూజ అండి ఇవాళ తొలి ఏకాదశి అంటే, అదండి తొలి ఏకాదశి అంటే. అందుకని ఆ రోజు పండగల్లో ఫస్ట్ వచ్చిన పండగని కూడా చెప్పుకుంటారండి. అందుకని ఉన్నంతలో అందరూ కూడా కొత్త బట్టలు కట్టుకుంటారండి. తర్వాత వచ్చేది చెప్పుకోవాల్సిన తగ్గది ఏంటంటే గోరింటాకు అండి. గోరింటాకు అంటే ప్రతి ఒక్కరికి చాలా ఇష్టం అండి. ప్రతి ఒక్కరు కూడా చెట్టు దగ్గరికి వెళ్ళి కోసుకొని రుబ్బుకొని పెద్దోళ్ళు, చిన్నోళ్ళు, మగోళ్ళు కంపల్సరీ పెట్టుకుంటారండి గోరింటాకు. ప్రతి చెట్టుకి ఒక్కోసారి పండదంటారు కానీ ఆషాఢ మాసంలో ప్రతి చెట్టు ఆకు కూడా చాలా బాగా ఎర్రగా పండుతుందండి. అది ప్రసిద్ధి అండి. మళ్ళానేమో వచ్చేది ఆ రోజు ఆషాఢ మాసంలో పండగలు కానీ పెళ్ళిళ్ళు కానీ ఫంక్షన్స్ కానీ ఏమి ఉండవు కాబట్టి బంగారం రేటు కానీ, వెండి రేటు కానీ, బట్టల రేటు కానీ బాగా తగ్గుతాయండి. ఆడవాళ్ళకి ఇవి ఉంటే చాలు కదండి. ఆషాఢ మాసంలో కొనుక్కోవాల్సిన అందరూ కూడా బట్టలు కానీ, బంగారం కానీ, వెండి కానీ ఉన్నంతలో కొనుక్కుంటారండి చాలామంది. ఎందుకంటే ఆ రోజు అందరికీ బేరాలు ఉండవు కాబట్టి కొంచెం తగ్గించి చెప్తారని, డిస్కౌంట్లు పెడతారని ప్రతి ఒక్కళ్ళు నమ్మకం అండి. తర్వాత వచ్చేది ఏంటంటే శాకాంబరి అవతారాలంటే ప్రతి అమ్మవారికి ప్రతి కూరగాయలతోని అమ్మవారిని అలంకరించడం జరుగుతుందండి. ఈ ఆషాఢ మాసంలోని ప్రతి ఒక్కళ్ళు అనువుల్ని ఉడకపెట్టుకొని తింటారండి. అనువులు అంటే ఎలా ఉంటాయంటే మీకు చూపెడుతున్నానండి. ఇలా ఉంటాయండి అనువులు అంటే. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది ఉడకపెట్టుకుని తింటే ప్రసిద్ధి అండి. తర్వాత ఏమో శనగలు కూడా కలిపి ఉడకపెట్టుకుంటారండి. శనగలు అంటే ఇలా ఉంటాయండి, మీకు తెలుసు కదండి. ఈ రెండు కలిపి ఉడకపెట్టుకుంటారండి. తెలగపిండి మునగాకు కూడా చాలామంది తింటారండి. అంటే ఆషాఢ మాసంలో తినాల్సిన విషయాలు కూడా ఉన్నాయని చెప్తున్నానండి. ఇలా ఈ అవకాశం మాకు కల్పించినందుకు వాసవి గారికి మరి యొక్క ధన్యవాదాలండి. నమస్తే అండి. పూరి జగన్నాథ స్వామి గురించి కొన్ని విశేషాలు చెప్తానండి. పూరి జగన్నాథ స్వామి గుడి ఒరిస్సా తీరం నందు ఉందండి. ఈ విష్ణుమూర్తి అవతారాలలో అయిన శ్రీకృష్ణమూర్తికి సంబంధించిన గుడి అండి ఇది. పూరి జగన్నాథ స్వామి గుడి పైన జెండా ఎప్పుడూ మారుతూ ఉంటుందటండి. గోపురం పైన ఉన్న జెండా ఎప్పుడూ మారుతూ ఉంటుందటండి. ఎందుకంటే ప్రతిరోజు ఒక పంతులు గారు జెండా పై గోపురం పైకి ఎక్కి జెండా మారుస్తూ ఉంటారటండి. ఎందుకంటే అలా ఒక్కరోజు కూడా మార్చకపోతే 18,000 సంవత్సరాల తర్వాత గుడి మూతపడుతుందట. అందుకని ప్రతిరోజు మారుస్తూ ఉండడం ఇక్కడ విశేషమటండి. పూరి జగన్నాథ స్వామి గుడి 800 సంవత్సరాల పురాతనమైనదండి గుడి. పూరి జగన్నాథ స్వామి గుడి సముద్రపు తీరం నందు ఉంది కాబట్టి సో అసలు శబ్దాలు చాలా బాగా కెరటాలు వినిపిస్తూ ఉండాలండి. కానీ గుడి లోపలికి వెళ్ళాక ఏ శబ్దం వినిపించదటండి మనకి. కానీ బయటకు రాగానే మాత్రం చాలా శబ్దాలు, సముద్ర శబ్దాలు వినిపిస్తూనే ఉంటాయటండి. అది విశేషంగా చెప్పుకోదగ్గ విశేషం అండి. మళ్ళీ పూరి జగన్నాథ స్వామి గుడిలోని పొద్దున ఉదయం గుడి తెరిచినప్పుడు మొదలు గుడి మూతపడే వరకు కూడా ప్రతి భక్తుడికి ప్రసాద వితరణ జరుగుతూనే ఉంటుందటండి. ఎంతమంది వేల మంది వచ్చినా, లక్ష మంది వచ్చినా ప్రతి ఒక్కరు ప్రసాదం పెడుతూనే ఉంటారటండి. ఈ ప్రసాదాలు తయారు చేయడానికి కుండలు తయారు చేస్తూనే ఉంటారటండి. ఆ కుండలు ప్రతిరోజు కుండలు మారుస్తూ ఉంటారటండి. 500 పొయ్యిలు వెలుగుతూనే ఉంటాయటండి నిరంతరము. 800 మంది సేవకులు చేస్తూనే ఉంటారట ప్రసాదాలు. ప్రతి ఒక్కరికి ప్రసాదం లేదు అని చెప్పకుండా ప్రతి ఒక్కరికి పెడుతూనే ఉంటారటండి. అది విశేషంగా చెప్పుకోదగ్గ విషయం అండి ఇక్కడ. మళ్ళీ పూరి జగన్నాథ స్వామి గోపురం ఎంత ఎత్తుగా ఉందో కింద ఖజానా కూడా అంత లోతుగా ఉందటండి. అది చెప్పుకోదగ్గ విశేషం అండి. ఎందుకంటే అందులో ఒకసారి కొన్ని కొన్ని సంవత్సరాల క్రితం 7-17 మంది శాస్త్రవేత్తలు వచ్చి ఆ విశేషం ఏంటో తెలుసుకుందామని చెప్పి లోతు ఖజానా లోతుని చూద్దామని చెప్పి కిందకి దిగారటండి. కానీ అక్కడ అన్ని విశేషాలు తెలుసుకున్నారు. కానీ తర్వాత మళ్ళీ అవన్నీ వ్రాతపరంగా రాద్దామని పైకి వచ్చి తాళాలు వేసిన తర్వాత ఆ తాళాలు ఇప్పటి వరకు దొరకలేదటండి. వాళ్ళు చెప్పడానికి కూడా వాళ్ళకి అవన్నీ కూడా జ్ఞాపకం కూడా లేదటండి. అంటే దేవుడి యొక్క కార్యక్రమం ప్రతి ఒక్కరికి తెలియకూడదని దేవుడు అలా గుప్తంగా ఉంచారని అక్కడ విశేషమటండి. పైగా పూరి జగన్నాథ స్వామి గుడి దేవుళ్ళు సగం సగంగానే ఉంటాయటండి. అసలు ప్రతి చోట కూడా మనం చిన్న ఇరిగిపోయినా లేదా సగభాగంగా ఉన్న ఏ దేవుళ్ళని మనం పూజించమండి. కానీ ఇక్కడ విశేషంగా ఏంటంటే పూరి జగన్నాథ స్వామి గుడిలో అలా ఎందుకు ఉందంటే, పూర్వం ఒక రాజుగారికి కల్లో పూరి జగన్నాథ స్వామి కనిపించి నన్ను ఈ ఒక గుడిలో ప్రతిష్ఠించవలసిందిగా కోరుకున్నారటండి. అప్పుడు పూరి జగన్నాథ స్వామి గురించి వెతుక్కుంటూ వెళ్తే సముద్ర తీరం పైన ఉన్న ఒక చెక్క వస్తుంది. ఆ చెక్కను తీసుకొని మీ నన్ను చిత్రీకరించవలసిందిగా కోరుకున్నారట జగన్నాథ స్వామి. సరే అని చెప్పి ఆ చెక్కను తీసుకుని రాజుగారు చిత్రీకరణ చేద్దామని చూస్తే ఏ చిత్రీకారుడు కూడా దాన్ని చెక్కడానికి కుదరలేదటండి. అప్పుడు విశ్వకర్మ వచ్చి ముసలి రూపంలో నేను చెక్కుతాను, పూరి జగన్నాథ స్వామి తయారు చేస్తాను, కానీ నేను గుళ్ళో లోపలే తయారు చేస్తాను, మీరు తలుపులు వేసుకొని బయట ఉండండి, నేను తయారు చేసిన తర్వాత బయటకు వచ్చి మీకు చూపెడతానని చెప్పి అంటారటండి. సరే అని చెప్పి రాజుగారికి ఆయనకి ఏమి కావాలో అన్నీ సమకూర్చి తలుపులు వేస్తారటండి. కొన్ని రోజులు మాత్రం చెక్క చెక్కుతున్నట్టుగా ఆయన్ని శబ్దాలు వినిపించాయండి. కొన్ని రోజులు ఆయన దగ్గుతున్నట్టుగా అవన్నీ వినిపించాయండి. కొన్ని రోజులు అసలు ఏమీ వినిపించలేదటండి. అది తయారైందో తెలియదు, పంతులు గురువుగారు ఏమవుతున్నా ఎలా ఉన్నారో తెలియదు, చాలా ముసలాయన అంటూ పంతులు రాజుగారు తలుపులు తీసేశారటండి. అప్పుడు ఎంతవరకు చెక్కగలిగారో అంతవరకు చెక్కేసి విశ్వకర్మ మాయమైపోయారటండి. కానీ విశ్వకర్మ మాత్రం ఆకాశవాణి రూపంలో నేను ఎంతవరకు చెక్కానో అంతవరకు దేవుళ్ళని ప్రతిష్ఠించి అదే పూజ చేసుకోమని చెప్పి చెప్పారటండి. అందుకని అప్పటి నుండి విశ్వకర్మ చెక్కిన సుభద్ర జగన్నాథుని బలభద్ర దేవుళ్ళని మాత్రం ఎలా చెక్కారో అలాగే ఉంచి పూజిస్తున్నారండి. ఎక్కడ ఏ ఏ దేవుడి గుళ్ళో కానీ ఏ ఊర్లో కానీ ఇలా సగం చెక్కిన దేవుళ్ళు మాత్రం ఎక్కడా ఉండవండి. ఇక్కడ జగన్నాథ స్వామి గుళ్ళో మాత్రమే ఇలా జరుగుతుందండి. అది పెద్ద విశేషంగా చెప్పుకోదగ్గ విశేషం అండి. జై శ్రీమన్నారాయణ.